Hello friends, welcome to my channel. ఈరోజు మామిడికాయ పప్పు ఎలా ప్రిపరేషన్ చేసేయాలో చూసేద్దాం. ముందుగా కందిపప్పు టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఒక నాలుగు లేదా మూడు టమోటోస్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. Half onion, four or five ఎండుమిర్చి, తర్వాత మామిడికాయ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ రానివ్వండి. ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, లేదా ఫోర్ విజిల్స్. మెత్తంగా ఉడికిపోతుంది పప్పు అనేది. ఇంకా త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో పప్పు. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని ఇది మెత్తంగా చేసేద్దాము. ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, అంటే గట్టిగా ఉంది కదా అందుకని. తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకొని వేయించాలి. ఇది వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పులో వేసుకోవాలి. వేసుకొని తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో బాగా తెరలనివ్వండి పప్పుని. పప్పు ఎంత బాగా తెరలితే అంత టేస్ట్గా ఉంటుంది పప్పు కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay, bye bye.